హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిఖిల్ కావ్యాల గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అయిపోతుంది. యాక్చువల్గా నిఖిల్ కావ్యాలు వచ్చేసి ఈ మధ్య కొన్ని పోస్టులు పెడుతున్నారు కదా. నిఖిల్ ఒక పోస్ట్ పెడితే దానికి రిప్లైగా ఇండైరెక్ట్గా పోస్ట్ పెడుతుంది కావ్య. కావ్య పోస్ట్ పెట్టినా కూడా ఇండైరెక్ట్గా మెసేజ్ కన్వే అయ్యేట్టు కూడా చేస్తున్నాడు నిఖిల్. ఇప్పుడు వచ్చేసి నిఖిల్ ఒక పోస్ట్ పెట్టాడు అనమాట. అదేంటంటే ఇంట్రెస్టింగ్గా ఒకటి చేయబోతున్నాను, ఇంట్రెస్టింగ్ సంథింగ్ అన్నట్టు ఒక పోస్ట్ పెట్టాడు. అది కావ్య గురించి పెట్టినట్టు మనకి ఇప్పుడు అర్థమైపోతుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు వచ్చేసి ఇప్పుడు చిన్ని సీరియల్ షూటింగ్ కేరళలో జరుగుతుందన్నమాట. సో కేరళలో వచ్చేసి అంటే కావాలని అవాయిడ్ చేయడానికి కూడా లేదు, ఎందుకంటే అది చిన్ని సీరియల్ షూటింగ్. సో ఇద్దరు ఎట్లా అయినా కూడా ఇద్దరు ఎదురుబుదురు అవుతూనే ఉన్నారు కదా. సో వీళ్ళిద్దరు త్వరలోనే కలుస్తారు అన్నట్టు మనకు అందుతున్న లేటెస్ట్ న్యూస్. లేటెస్ట్ న్యూసే కాదు ఇది, వీళ్ళిద్దరూ కలిసిన తర్వాత పెద్ద సెన్సేషన్ అయిపోతుంది. ఇంతకుముందు రిషి వసుధర సీరియల్, గుప్పెడంత మన సీరియల్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, రిషి రావడం కోసమని ఎంతమంది ఎంత ఈగర్గా వెయిట్ చేసి రిషి రావాలి రావాలి రావాలని కోరుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు చిన్ని సీరియల్లో ఇప్పుడు నిఖిల్ కావ్య ఇద్దరు ఒకే చోట చేస్తున్నారు. ఒకే చోట చేస్తున్నా కూడా వాళ్ళిద్దరు కలిసారా లేదా అనేది అయితే మనకి ఇప్పుడు ఇంకా క్లారిటీ లేదు. సో ఆ క్లారిటీ అయితే త్వరలో రా.